Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ గ్రూప్-2 గ్రూప్ 3 పరీక్షలకు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది న్యూస్ పేపర్లో అయితే. సో దీని గురించి తెలుసుకుందాం. త్వరలోనే గ్రూప్-2 గ్రూప్ 3 పరీక్షలు జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేస్తాం మంత్రి శ్రీధర్ బాబు అంటూ మనకు వెలుగు పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే గ్రూప్-2 గ్రూప్ 3 పరీక్షలు నిర్వహిస్తామని మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. గురువారం అసెంబ్లీలోని సిఎల్పి ఆఫీస్లో ఆయన మీడియాతో మాట్లాడారు. త్వరలోనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని, ఉద్యోగ ఖాళీలు గుర్తించి మళ్లీ నోటిఫికేషన్లు ఇస్తామని అన్నారు. నిరుద్యోగులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటామన్నారు. గ్రూప్-2 గ్రూప్ 3 పోస్టులను పెంచాలని కొందరు ధర్నాలు చేస్తున్నారని, ఇప్పటికే 5.5 లక్షల మంది అప్లై చేసుకున్నారని తెలిపారు. వాటిని క్యాన్సిల్ చేస్తే ఇబ్బందులు ఏర్పడతాయని అన్నారు. ఇప్పటికే మెగా డిఎస్సి వేశామని, జీవో 46పై న్యాయ సలహా తీసుకుని ముందుకు వెళ్తామని అన్నారు. గ్రూప్ 1 విషయంలో 1:100 తీయాలనే డిమాండ్ ఉన్నదని, దీనిపై చర్చించి నిర్ణయం తీసుకుంటామని అన్నారు. నిరుద్యోగులు ఏ విషయంలోనూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వారికి అండగా ఉంటుందని అన్నారు. అదేవిధంగా ఇక్కడ నీట్ నిర్వహణలో ఎన్డీఏ సర్కార్ విఫలమంటూ తెలిపారు. నీట్ పరీక్ష నిర్వహణలో ఫలితాల్లో చాలామందికి అన్యాయం జరిగిందని, దీనిపై కేంద్రం స్పందించాలని మంత్రి డిమాండ్ చేశారు. దరఖాస్తుల గడువు పొడిగింపు, ప్రకటించిన సమయం కంటే ముందే ఫలితాలు ఇవ్వడం, 63 మంది స్టూడెంట్స్కు ఒకే ర్యాంకు రావడం, గ్రేస్ మార్కులు కలపడం వంటి అంశాలపై అనుమానాలు ఉన్నాయని అన్నారు. నీట్లో అవకతవకలపై సిబిఐతో విచారణ చేయించి విద్యార్థులకు న్యాయం చేయాలని కోరారు. నీట్ నిర్వహణలో ఎన్డీఏ సర్కార్ పూర్తిగా విఫలమైందని ఆరోపించారు అంటూ. సో ఈ విధంగా అయితే రావడం జరిగింది. త్వరలోనే గ్రూప్-2 గ్రూప్ 3 పరీక్షలు అంటూ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేసి, వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు తప్పకుండా తెలపండి. Thank you.